ప్రముఖ నటి heroine kushbu గారి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయక్కర్లేదు. తెలుగు, తమిళంలో ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు కుష్భు గారు. తమిళనాడు ప్రజలు కుష్భు గారికి ప్రత్యేకంగా గుడి కట్టారు. తన అందంతో, నటనతో తెలుగుతో పాటు తమిళ ప్రేక్షకులను అలరిస్తున్నారు కుష్భు గారు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ముంబైలో జన్మించారు. ఈమె అసలు పేరు నఖత్ ఖాన్. కుష్భు గారు తెలుగులో కలియుగ పాండవులు, పేకాట పాపారావు, రాక్షస సంహారం వంటి మూవీస్లో నటించారు. ఈమె నటించిన అన్ని సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినవే. సినిమాల్లో హీరోయిన్గా బిజీగా ఉన్న టైంలోనే డైరెక్టర్ సుందర్ని ప్రేమించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు ఒకటిలో వీరు వివాహం చేసుకున్నారు. వీరికి అవంతిక, అనంతిక అనే ఇద్దరు కూతుర్లు ఉన్నారు. కుష్భు గారి పెద్ద కూతురు లండన్లో చదువుకుంటున్నారు. ఓవైపు చదువుకుంటూనే మరోవైపు సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటారు. ప్రస్తుతం కుష్భు గారు తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. పెద్దన్న, రామబాణం వంటి మూవీస్లో నటించారు. కుష్భు గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.